ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధంలో దేశం కోసం వీరమరణం పొందిన మురళీ నాయక్ కు tenali శ్రీ వీరాంజనేయ దేవస్థానం కార్తీక్ శారీ మందిర్ ఆధ్వర్యంలో మెయిన్ రోడ్లోని షాపుల నిర్వాహకులు ఘన నివాళి అర్పించారు. మురళీ నాయక్ ప్రాణత్యాగం దేశానికే ఒక స్ఫూర్తిదాయకమన్నారు. దేశం కోసం వీరమరణం పొందిన మురళీ నాయక్ త్యాగాలు భారత ప్రజలు ఎన్నటికీ మరవరంటూ ఆయనకు ఘన నివాళి అర్పించారు. శ్రీ వీరాంజనేయ దేవస్థానం కార్తీక్ శారీ మందిర్ అలాగే మెయిన్ రోడ్లోని షాపుల నిర్వాహకుల ఆధ్వర్యంలో వీరజవాన్ మురళీ నాయక్ ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కొలిపాకుల శ్రీమన్నారాయణ, కడియాల శ్రీనివాస్, పెండేల పూర్ణ, రమావత్ బాబు నాయక్, వి శ్రీమన్నారాయణ, ఆలపాటి శివ, గుర్రం సీతారామయ్య, కొప్పవరపు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
పాకిస్తాన్ భారత యుద్ధంలో 25 ఏళ్ల కుర్రవాడు పసిబిడ్డ వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేసిన అతనికి కార్తీక శారీ మందిర్ తరపున మెయిన్ రోడ్డు షాపుల వాళ్ళు అందరం కలిసి నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ భారతదేశం, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. అందరూ కలిసికట్టుగా ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా సరే ప్రాణత్యాగానికి సిద్ధపడాలి. మేము వెనక అండగా ఉంటాం. అందుకోసం మేము ఒక కార్యక్రమం చేయాలని నిర్ణయించి మా మెయిన్ రోడ్డు షాపుల తరపున నివాళులకి ఘన నివాళి అర్పించాం.
జోహార్ అమరజీవి నాయక్ గారికి వారి ప్రాణత్యాగం దేశం కోసం ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసిన మహాయుద్ధకాండకి వాళ్ళు మన మిలిటరీ వాళ్ళు ఎంతో విధంగా పోరాటం చేస్తున్నారు. దయచేసి మన భారతీయులందరూ కూడా వారికి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ మోడీ గారు ఇంతకన్నా ఎక్కువగా మన పాకిస్తాన్ని నాశనం చేయాలని మేమందరం కూడా భారతీయులుగా కోరుకుంటున్నాం.